ఈరోజు అయితే వరిమడికి అయితే గడ్డి మందు కొడదామని అయితే వచ్చేసాం, నేను అమ్మ తమ్ముడు ముగ్గురము. చాలా రోజులు అయిపోయింది అసలు, అలా కళ్ళు అన్నీ ఎర్రగా అయిపోతున్నాయి మొత్తం అంతా. సో దానికోసమే కొట్టేద్దాం అనేసి అయితే కొడుతున్నాం. మా తమ్ముడు అయితే అక్కడ స్ప్రే చేస్తున్నాడు మొత్తం అంతా. చాలా రోజులు అయిపోయింది అసలుకి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక, అందుకే వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనేసి మొత్తం అంతా ఎలా స్ప్రే చేస్తున్నాం ఎలా కొడుతున్నాం అనేసి సో ఇలాగైతే వీడియో తీయడం అయితే జరిగింది. చాలామంది ఎక్కిరించే వాళ్ళు, చాలామంది పెట్టేటోళ్ళు, చాలామంది చాలా మాట అన్నారు నా ఛానల్లో కూడా. చాలామంది ఎంకరేజ్మెంట్ లేదు అసలుకి. చాలామంది అంటే డిస్కరేజ్ చేస్తూ ఏదంటే అది కామెంట్లు పెట్టుకుంటూ ఏదంటే అది చేసుకున్న వాళ్ళందరికీ అయితే ఈ వీడియోలో అయితే ఆన్సర్ చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను ఏం పని చేస్తున్నానో ఏం పని చేస్తున్నానో నాకు తెలుసు ఇదంతా. సో నాకు ఎలా కష్టపడేవాడిని ఎలా చేస్తున్నానో మొత్తం అంతా లైవ్గా అయితే చూపించే జరిగింది. పై పైన ఉండి చేసేవాడిని అయితే కాదు అసలు. ఇక్కడ కష్టపడడం అంటే ఈజీ కాదు బ్రో, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది ఫార్మింగ్లో కూడా. ఇలాంటి కొన్ని ఈరోజు మీకు చెప్దామనేసి సార్ లైవ్ ఈసారి లాంగ్ వీడియో అయితే తీసి జరుగుతున్నా. వరిమడికి అయితే గడ్డి మందు అయితే కొట్టేకైతే వచ్చేసాను ఈరోజు. చాలా రోజుల నుంచి నేను నాకు అసలు ఇంటి దగ్గర ఉంటే కొద్దిగా అవ్వలేదు, కొద్దిగా చెట్లకు ఎక్కువ ఇది పడిపోయింది అనమాట. వరికర్లకు ఎక్కువ ఎర్రగా అయిపోయింది అంతా. దానికోసమే ఈరోజు నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి కొడదామనేసి కొడుతున్నాం. ఓ పక్క కాలు దిగబడుతుంది ఆ నొప్పికి, అబ్బా దానికి ఇంకా వేరే లెవెల్ ఆ బాధ చెప్పుకోలేం. కానీ ఓ పక్క అయితే కాళ్ళు దిగబడిపోతున్నాయి. మళ్ళీ పంపు ఎత్తుకొని మొత్తం పంపు ఒక 15 కేజీలు, అలాగే నీళ్ళు వాటర్ ఒక 20 లీటర్లు, మొత్తం 35 కేజీలు ఎత్తుకొని కింద నడుస్తుంటే కాళ్ళు దిగబడుతుంటే కాళ్ళు తీసుకొని మందు కొట్టి చేతులు అల్లాడించుకొని మందు కొడుతుంటే ఇదిరా ఫార్మింగ్ అంటే అనిపిస్తుంది ఒకసారి. ఎందుకు దిగామో తెల్లో, ఎందుకు కష్టపడుతున్నామో తెల్లో, ఎవరి కోసం కష్టపడతామో తెలియకుండా ఈ ఫార్మింగ్ ఫీల్డ్లోకి అడుగు పెడతాం కదా, ఇప్పుడు అనిపిస్తుంది సాటిస్ఫాక్షన్లో. ఎప్పుడైనా ఒక పని చేసినప్పుడు కష్టపడుతూ ఒక వీడియో పెట్టామంటే అప్పుడు తెలుస్తుంది. అంటే ఒక ఫస్ట్ స్టేషన్ ఉంటాడనమాట ఒక భర్తను, ఇలా పని చేస్తున్నప్పుడు కింద నొప్పికి పై నొప్పికి పైన బరువుకి చేయలేక పెట్టలేక అయ్యా ఆ కష్టం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఓ పక్క గసొస్తుంది, ఓ పక్క బరువు, బా నడుచులేక పెట్టలేక పీకలేక. ఇదే ఫార్మింగ్ అంటే అసలు ఎంత కష్టం ఉన్నా కానీ ఇప్పుడు కూడా ఎంజాయ్ అయితే పని చేస్తాం చూడు. ఏ దాంట్లో ఈ సాటిస్ఫాక్షన్ రాదనమాట, అస్సలు రాదు ఈ సాటిస్ఫాక్షన్. ఓ పని చేస్తూ ఓ పని ఎంత కష్టమైనా సరే మంచిగా ఆనందంగా ఉండి మంచిగా ఆనందంగా పని చేస్తున్నాం అంటే ఇదనమాట. ఫార్మింగ్ ఫీల్డ్లో మాత్రమే ఇలాగ ఉండొచ్చు.
ఈ కష్టం అందరూ చేస్తారు లేదు నాకు తెలియదు, కానీ నా కష్టం అయితే నేను చేసినంత వరకు అయితే నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యి ప్రౌడ్గా పెట్టుకుంటున్నాను. అంటే 10 మందికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇలా ఉంటుంది ఫార్మింగ్ ఫీల్డ్లో, ఇలా ఉంటుంది అని. సో వన్స్ ఒకసారి మీరు ఫార్మింగ్ ఫీల్డ్ మీద ఇష్టం ఉన్నదంటే దిగినారా అసలు ఆ ఫీల్ వేరు, అసలుకి ఎప్పటికీ మర్చిపోలేరు, ఎప్పటికీ దీన్ని ఫార్మింగ్ ఫీల్డ్ అనేది నుంచి వదులుకోలేరు అసలు మాట. అంత కష్టం ఉంటుంది ఫార్మింగ్లో. ఎన్ని చేసినా ఏ కష్టం చేసినా. కాళ్ళు దిగబడుతుంటే లోపలికి పోతుంటే మస్తు ఫీల్ అవుతుంది ఇలా కష్టపడుతుంటే ఫార్మింగ్ ఫీల్డ్లో. చాలా నుంచి ఇలా టూ బీ ఫ్రాంక్ ఎప్పుడు నేను వీడియోలు పెట్టలేదు అనమాట. అంటే నాకు ఎలా తీయాలి ఎలా చెప్పాలని అయితే అసలు పెట్టలే. ఈరోజు అయితే నాకు ఎట్ట తిరిగి పెడదాము, నా కష్టం చెబుదాము, మనకి సపోర్ట్ వస్తుంది అనేసి ఇలా తీయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడు కాళ్ళు లోపలికి పోతుంటే బా ఎలా ఉంటుందండి కష్టం. చూడు ఎంత పోతున్నాయో. ఆడేనా? వాడు నేను ఎంత కష్టపడతానో నాకు తెలుసు. ఫార్మింగ్ ఫీల్డ్లో ఇలా ఉంటుంది కష్టం అనేది చెప్తే నమ్మరండి. అంటే చేసే వాళ్ళకి తెలుస్తుంది ఎలాంటి కష్టం ఉంటుందో, ఎలాంటి పని చేస్తున్నామో, ఎలాంటి ఏం చేస్తున్నామో అందరికీ తెలుసు. బట్ కానీ చేసి ఎక్కిరిస్తున్నారు మాకు వచ్చలేరా, మాకు అది లేరా, ఇది లేరా అన్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే పక్కాగా వాళ్ళకైతే రీల్ ఈ వీడియో షేర్ చేయండి పక్కాగా. ఎందుకంటే ఫార్మింగ్ ఫీల్డ్ అనేది చిన్న చిన్న ఆశామాష పని అయితే కాదు అసలు. నేనైతే చెప్తున్నా, గర్వంగా చెప్పుకుంటున్నా. కాళ్ళు తగిలిన కాళ్ళు టేప్ వేసుకుని మరీ దిగుతున్నాం అంటే బురదలోకి ఈ పని అంటే కష్టం అని కాదు, ఈ పని మీద ఇష్టం ఉంది కాబట్టి ఇంత కష్టపడి ఇంతగా చేస్తుండే పోతున్నా దీనికోసమే. నలుగురికి అన్నం పెట్టాలనేది మా ఆశ, అంతేగాని నలుగురిని ముంచేది మేము వెళ్ళిపోయేది అయితే అసలు మాలో ఇది లేనే లేదు అసలు కాడ.
ఆడ చుట్టుంటేనే అది ఆడికి నీళ్ళు పోయినాయి లోపలికి. ఆడ చుట్టకపోతే ఇంకా ఆడికి పడతాయింది.
అప్పుడు తుడిసింటే కదా మంచిగా.